సర్పంచ్ చూపినండి, సర్పంచ్ చూపినా వాళ్ళే కరెక్ట్. సర్పంచ్ అయితే
వాళ్ళు ఎవరైనా మాట్లాడతారా?
ఏముండేది వాళ్ళే.
ఇక్కడ దగ్గరలో ఉందా అన్న బండి?
తెలియదు.
తెలియదా?
రోడ్డుకు బ్రిడ్జికి అవతల అవతల వైపు నేను బైక్ ఆపిన, యువతల నుంచి బై కారు వస్తుంది. కారు వస్తుంది కానీ కొంచెం స్లో చేసి అట్లా ఆగిన, ఆగేసరికి చక్కగా కారు కాలువలకే దిగిపోయింది. స్పీడ్ ఉంది, బాగా ఫుల్ స్పీడ్ ఉంది, అలా దిగింది. దిగేసరికి నేను కారు అలా పడేదాన్ని మొత్తుకుని మొత్తుకుంటూ బైక్ వేసుకొని ఊరికొచ్చి ఇక్కడ బైక్ ఆపిన. బైక్ ఆపి రారా రారా అనే లోపల డ్రైవరు అల్ల నుంచి బయటకు వెళ్ళిండు. నీళ్ళలో అటు ఇటు కొట్టుకులాడుతుంటే నేను పోయి డ్రైవర్ని ఒక కొబ్బరి మట్ట వేసి ఒడ్డుకు గుంజి ఒడ్డుకు గుంజి డ్రైవర్ని బయట పడుకోబెట్టి మళ్ళీ కారు దగ్గర పోయేలోపు కారు స్టార్టింగ్లో ఉంది కాబట్టి అడుక్కుపోయింది, అది కనపడకుండా. చాలా ప్రయత్నం చేసినా కానీ అది తీయలేకపోయినా, అద్దాలు పలగొట్టలేకపోయినా.
స్టార్ట్. నిన్నటి రోజున సాయంత్రం అందాజ ఏడు గంటల సమయంలో కంపసాగర్ గ్రామానికి చెందినటువంటి తల్లెం పుల్లయ్య మరియు అతని భార్య పద్మలు తన కొడుకు ఇంటికి అయినటువంటి మిర్యాలగూడ గ్రామాన్ని మిర్యాలగూడ పట్టణానికి వెళ్ళి వస్తూ ఉన్న క్రమంలో వాళ్ళకి అనారోగ్యం ఉండటం వల్ల వాళ్ళ కొడుకు మిర్యాలగూడ పట్టణానికి చెందిన ఒక వ్యక్తి వద్ద కారు తీసుకొని ఒక ప్రైవేట్ డ్రైవర్ అయినటువంటి రసూల్ అనే వ్యక్తిని ఇచ్చి పంపించడం జరిగింది. వారు ఇక్కడికి వస్తున్న క్రమంలో ముకుందాపురం గ్రామం నుంచి వాళ్ళ గ్రామానికి వెళ్ళడం కోసం ఎడమ సైడ్ వైపు కుడి సైడ్ వైపు టర్న్ తీసుకున్న దగ్గర ఇక్కడ రోడ్డు కొంచెం స్పీడ్ బ్రేకర్లు అవి ఉండటం వల్ల స్లో అయిన తర్వాత అతని ఆ సమయంలో అతను కాళ్ళకు ఉన్న చెప్పులు శాండిల్స్ ఉన్నాయి. ఆ శాండిల్స్ తీసి తోలే క్రమంలో ఆ శాండిల్స్ ఎక్సలేటర్ మరియు బ్రేక్ కిందికి పోవడంతో ఆ డ్రైవర్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి బ్రేక్ మీద కాలు పెట్టబోయి ఎక్సలేటర్ మీద కాలు పెట్టడంతో బాగా రైజ్ అయ్యి బండి ఈ సాగర్ ఎడమ కాలువలోకి దూసుకు వెళ్ళడం జరిగింది. దూసుకు వెళ్ళిన క్రమంలో ఎక్కడైతే పడ్డదో అక్కడే ఉండడం జరిగింది. రాత్రి రెండు గంటల వరకు మా పోలీస్ సిబ్బంది మరియు ఫైర్, రెవెన్యూ, అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్ బృందాలు వచ్చి ఇక్కడ వివిధ రకాలుగా ప్రయత్నం చేసి కారు ఎక్కడ ఉన్నదో కనిపెట్టడం జరిగింది. కానీ ఆ కారు తీయాలి అని అంటే కాలువలో ప్రవాహం ఎక్కువ ఉండటం వల్ల అది రాత్రి పాసిబుల్ కాలేదు. ఇప్పుడు మరియు ఇప్పుడు పెద్ద దేవులపల్లి నుంచి గజయితగాళ్ళని తీసుకొని వచ్చి మా పోలీస్ సిబ్బందితో సహాయంతో ఆ కారుని బయటికి తీసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ కారులో ఇద్దరు పద్మ మరియు అతని ఆమె భార్య భర్త అయినటువంటి పుల్లయ్య ఇద్దరు అందులోనే చనిపోయి ఉన్నట్లు మాకు అనుమానంగా ఉన్నది. కాబట్టి ప్రజల్ని మేము కోరేది ఏంటంటే ఎవరైనా కారు ప్రయాణం చేసేటప్పుడు డ్రైవర్లు చెప్పులు విడిచి తోలితే వాటిని బ్యాక్ సైడ్ కానీ ఎక్కడైనా వేయాలి. అదే కానీ అక్కడ వదిలిపెట్టడం వల్ల బ్రేక్ కిందికి పోయి బ్రేక్ పడకపోవడము, ఎక్సలేటర్ సరైన క్రమంలో ఉపయోగించకపోవడం వల్ల బ్రేక్లోని ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి తగు జాగ్రత్తలు పాటించి డ్రైవింగ్ చేయవలసిందిగా ప్రజలకు సూచిస్తున్నాం. తీసుకున్నాము, అతన్ని విచారిస్తున్నాము. ఇప్పుడు డ్రైవర్ చెప్పిన ప్రకారము ఈ విధంగా జరిగింది. ఇంకా ఎలా జరిగింది అనేది కూడా తర్వాత ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.